అందరికీ నమస్తే, welcome to vds777 Telugu news. ఇంకుడు గుంతలో కాలి దగ్ధమైన రికార్డులు, కోట్లు విలువ చేసే భూముల యొక్క ఆధారాలను కాల్చి దగ్ధం చేసిన రెవెన్యూ అధికారులంటూ ప్రచారాలు. గత ప్రభుత్వంలో చేసిన అవినీతిని పసిగట్టకుండా చేయడమే లక్ష్యంగా భావించి తప్పించుకునేందుకు రూటు మార్చిన అధికారులంటున్న మేధావులు, వీరిపై తప్పక చర్యలు తీసుకోవాల్సిందేనని పట్టుబట్టిన స్థానికులు. ఇక వివరాలను పరిశీలిస్తే, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం చిట్వేలు మండల కేంద్రంలోని రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యపు తీరు పరాకాష్ఠకు చేరిందనే తెలుస్తోంది. ప్రజలకు అవసరమయ్యే అన్ని రికార్డులను అందుబాటులో ఉంచి ప్రజా సమస్యలను పరిష్కరించవలసిన రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యమో లెక్కలేనితనమో తెలియదు గాని, ఇంకుడు గుంతలో దగ్ధమైన రికార్డులు కనిపించేసరికి ప్రజల యొక్క గుండె తరుక్కుపోయింది. ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడుతూ ప్రజలకు సేవ చేయవలసిన అధికారులు ఇంతటి అఘాయిత్యానికి ఒడిగట్టి ప్రజల యొక్క విలువైన ఆధార్, రేషన్, హెల్త్ కార్డ్స్ మరియు వీటితో పాటు లెక్కలేనన్ని అర్జీలు, కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూములకు సంబంధించిన రికార్డులను, మరికొన్ని ముఖ్యమైన ఆధారాలను ఇంకుడు గుంతలో వేసి కాల్చి దగ్ధం చేశారంటూ స్థానిక ప్రజలు తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. రికార్డులను దగ్ధం చేయడం అంటే దేనికి సంకేతం? పోయిన పరిపాలనలో అసలేం జరిగింది? ఇవి ఎవరి కంటా పడకుండా ఉండటానికి, తమ యొక్క అవినీతిని పసిగట్టకుండా ఉండడానికి ఇలా రికార్డులను కాల్చి దగ్ధం చేసి ఉండొచ్చని చిట్వేలు మండల ప్రజల్లో అనేక రకాల అనుమానాలు చోటు చేసుకున్నట్టు కూడా తెలుస్తోంది. మండలానికి సంబంధించిన అన్ని రెవెన్యూ రికార్డులతో పాటు ఏ ఒక్క ఆధారం కూడా చెదిరిపోకుండా రికార్డుల గదిలో భద్రపరిచి సురక్షితంగా కాపాడవలసిన బాధ్యత రెవెన్యూ అధికారులది. అటువంటిది ఎంతో విలువైన ఆధారాలను దగ్ధం చేశారంటే వారు ఎంత అవినీతికి పాల్పడి ఉంటారో పసిగట్టడం కూడా కష్టమేనని, ముఖ్యమైన సమాచారం ఆర్టీఐ ద్వారా అడిగినా అందుబాటులో లేకుండా చేయడమే కర్తవ్యంగా భావించి విలువైన రికార్డులను దగ్ధం చేశారా అనుకుంటే అవుననే భావించవలసిన పరిస్థితి ఏర్పడిందని విశ్లేషకులు పేర్కొంటున్నట్లు సమాచారం. ఇక్కడే కాక చాలా చోట్ల కోట్ల రూపాయలు విలువ చేసే భూముల యొక్క రికార్డులు మాయమైనట్లు అక్కడక్కడ వింటూనే ఉన్నాం. ఇందుకు నిదర్శనం చిట్వేలు మండల తహసీల్దార్ కార్యాలయం ముందు భాగంలో ఉన్నటువంటి ఇంకుడు గుంతలో కాలిబూడిదైన రికార్డుల యొక్క ఆధారాలే సాక్ష్యమని కూడా చెప్పుకుంటున్నారు. ఇంతటి విలువైన పత్రాలను వచ్చే అధికారులు కానీ ప్రజలకు కానీ ఎలా అందిస్తారో, కాళ్ళరిగేలా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగినా లభ్యమవుతాయో లేదో, కాలిబూడిదైన పత్రాలు లభ్యమవడం సాధ్యమేనా? ప్రజలకు అవే ఆధారాలు తిరిగి ఇవ్వగలరా? అధికారులు నిర్లక్ష్యానికి, వారి దాష్టికానికి పేద ప్రజలు బలైపోవాల్సిందేనా? ఇంత దారుణానికి ఒడిగట్టిన వారిపై ఉన్నతాధికారులు చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు ముందుకు అడుగు వేస్తారా? లేక వారు చేసిన అవినీతికి మేము కూడా సహకరించాం కదా అని మాకెందుకులే అని వదిలేస్తారా? అర్థం కాని పరిస్థితి ఏర్పడిందని కూడా చెప్పుకుంటున్నారు స్థానిక ప్రజలు.
ఇంతకు ఆ రికార్డులను దగ్ధం చేసింది ఎవరు? ఎందుకు దగ్ధం చేశారో ఉన్నతాధికారులు ఇంకుడు గుంతలోని మిగిలి ఉన్న ఆధారాలు కనుమరుగవకముందే వెంటనే చర్యలు తీసుకుని విచారించి అవినీతి అధికారులు భరతం పట్టి ప్రజలకు తగు న్యాయం చేయవలసిందిగా మండల ప్రజలు కోరుకుంటున్నారు. అయితే ఇక్కడ కాలి బూడిదైన రికార్డులు ఏవో, వాటిని కాల్చి బూడిద చేసిన అధికారులు ఎవరో, ఎవరి పర్యవేక్షణలో ఇదంతా జరిగిందో, ఎవరు చేయించారో, ఇంతటి అఘాయిత్యానికి ఒడిగట్టిన వీరందరిపై ఉన్నతాధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో డివిజనల్ జిల్లా స్థాయి అధికారులను అడిగి తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
సంతకం పెట్టారు సార్ ఆడ.